ఇప్పటి పరిస్థితులలో మ్యాక్సిమం పేరెంట్స్ తమ ఆర్థిక స్థితిగతులను పక్కన పెట్టి పిల్లల చదువు కోసం కష్టపడుతున్నారు. డబ్బు ఎక్కువైనా పర్లేదు, కానీ మంచిగా చదవాలనేది వాళ్ళ కాన్సెప్ట్. ఇక్కడ మంచిగా అంటే ఎంత మంచిగా అనేది పాయింట్. మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళని చూయించి, మన బంధువుల పిల్లల్ని చూయించి కంపారిజన్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు. ఆ కంపారిజన్ ఏ విధంగా ఉందంటే, ఆ పాపకి నైంటీ ఫైవ్ పర్సెంట్, నీకు నైంటీ పర్సెంట్, ఆ బాబుకి నైంటీ సిక్స్ పర్సెంట్, నీకు ఎయిటీ సెవెన్ పర్సెంట్. అంటే ఎయిటీ సెవెన్ నైంటీ అనేది చిన్న పర్సెంటేజ్లా. సరే, అట్లయితే సిక్స్టీ పర్సెంట్ వస్తే ఫస్ట్ క్లాస్ అని, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వస్తే డిస్టింక్షన్ అని ఎందుకు పెట్టినట్టు? మీ పిల్లలకు కావాల్సింది మార్కులు కాదు, సబ్జెక్ట్ మీద అవగాహన, తెలివి.